బైబిల్ గ్రంథంలోని samethalu మన జీవితంలో ఎటువంటి ప్రాముఖ్యత కలిగి ఉన్నాయో పరిశీలన చేద్దాం. మన జీవితాలను బైబిల్కి అప్లై చేసుకున్నట్లయితే, అన్వయించుకున్నట్లయితే, కన్వర్ట్ చేసుకున్నట్లయితే ఆది కాండాన్ని మన పుట్టుకగాను, ప్రకటన గ్రంథాన్ని మన మరణంగాను భావించవచ్చు. ఇంకా పాత నిబంధనను మన జీవితంలోని పుట్టుక నుంచి యవ్వన దశ వరకు భావించవచ్చు. అనగా తెలివితేటలు లేకుండా, జ్ఞానం లేకుండా చేసిన తప్పుల్ని చేస్తూ, తల్లిదండ్రుల చేత శిక్షింపబడుతూ ఒక నడవడికను అలవర్చుకుంటూ తల్లిదండ్రుల సంరక్షణలో ఎదగడము. ఇక కొత్త నిబంధనను మన జీవితానికి అన్వయించుకుంటే ఏ విధంగా ఉంటుందంటే, మన కాళ్ళ మీద మనం నిలబడుతూ కుటుంబ బాధ్యతలన్నింటినీ పోషిస్తూ మరణం వరకు ఏ విధంగా జీవించాలో అని భావించవచ్చు. ఇక సామెతల విషయానికి వస్తే మనకు తెలివితేటలు మొదలైనప్పటి నుంచి మరణం వరకు మనం ఎదుర్కొంటున్న సంఘర్షణలు, ఎంచుకోవాల్సిన దారులు, ఎదురయ్యే ఇబ్బందులు, ఇవన్నీ ప్రశ్నలు అయితే, అంటే క్వశ్చన్స్ అయితే, వాటికి వెరీ షార్ట్ ఆన్సర్స్, అంటే లఘు సమాధానాలుగా ఈ samethalu ఉన్నాయి. ఉదాహరణకు బెల్షాసరు రాజు మనందరికీ తెలుసు. అతను మద్యం తాగుతూ, అలా తాగడం వలన లేనిపోని బుద్ధి పుట్టి యెరూషలేము మందిరంలో నుంచి తెప్పించబడినటువంటి దేవుని సామాగ్రిని తెప్పించి అందులో మద్యం పోసుకొని తాగాడు. అప్పుడే దేవుని చేయి ఒక రాత రాసింది. ఆ విషయం మనందరికీ తెలిసిన విషయమే. మెనీ మెనీ టేకల్ ఉఫార్సిన్ అనేది. ఆ విధంగా మద్యం అనేది ఏ విధంగా మనుషుల మీద ప్రభావం చూపుతుంది అని చెప్పేసి సామెతల్లో ముందే చెప్పబడింది. అదేమిటంటే, ద్రాక్షరసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారు జ్ఞానం లేనివారు అని. ఒకవేళ నువ్వు మద్యం దగ్గరికి పోవాలనుకుంటే నీకు షార్ట్ ఆన్సర్గా వద్దు, ఈ విధంగా జరుగుతుంది మద్యం తీసుకోవడం వల్ల అనే జవాబు అనేది, మార్గం అనేది, దారి అనేది నీకు చూపే విధంగా ఈ samethalu ఉన్నాయి.